సూర్యాపేట జిల్లా ఐడిఓసి మీటింగ్ హాల్ నందు మహాత్మా గాంధీ జయంతి వేడుకల సందర్భంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, అదనపు కలెక్టర్ బిఎస్ లత, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం గాంధీజీ చేసిన సేవలను కొనియాడుతూ స్మరించుకున్నారు.
పోండి, అయిపోయింది. గాంధీ గారికి మీరు బాపూజీ ఆడికి బాపూజీ బాపూజీ చేయాలి.
ప్రభుత్వ పరంగా కార్యక్రమం నిర్వహించవలసిందిగా మనకు రావడం జరిగింది. శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారి ఆశయాలను, వారి చూపించినటువంటి బాటలో మనందరం పయనించాల్సిన అవసరం. జిల్లా అధికారులు మాట్లాడాలని అనుకునేవారు దయచేసి వారు.
ఈ రోజుల్లో చూసుకుంటే గాంధీ ఆచరించాల్సిన.
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి మనం చూసినట్లయితే స్వతంత్ర భారతం ఏర్పాటు కావడానికి అహింసావాదంతో స్వాతంత్రం సిద్ధిస్తుంది అని నమ్మిన వ్యక్తి గాంధీ గారు. స్వాతంత్రం రావడానికి ఎవరి పందాలో వాళ్ళు పోరాటం అయితే చేయడం జరిగింది. కొందరు హింసావాదంతోనే వస్తుంది, ఎందుకంటే ఆంగ్లేయుల దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మరి వాటిని మనం అహింస సత్యాగ్రహం అని.
జీవించిన మెసేజ్ ఇస్తూ భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఇచ్చిన, మన దేశానికి స్వాతంత్ర పోరాటానికి మొదటి పేరు ఎప్పుడు భారతదేశం, భారత రాజ్యాంగం, స్వాతంత్రం సంబంధించిన పోరాటం అంటే గాంధీ గారి పేరు ప్రత్యేకంగా ముందు మనం తీసుకుంటాము. అట్లాంటి మహానాయకులకి ఈరోజు మనం జయంతి జరుపుకుంటున్నాం. అందరి తరపున ఆ మహానాయకులకి శిరస్సు ఉంచి పాదాలు అభినందనలు చేసి మన తరపున జోహార్లు అర్పిస్తా ఉన్నాం. గాంధీ గారి గురించి మాట్లాడాలంటే టైం సరిపోదు, శబ్దాలు సరిపోరు.
రాయాలంటే గ్రంథాలు కూడా సరిపోరు. ఒక మనిషి పేరిట ఒక ఇజం అంటే మీరు చాలా ఇజం చూసి ఉంటారు, కానీ గాంధీ ఇజం ఒక వ్యక్తి పేరిట ఒక లైఫ్ స్టైల్, ఒక సిద్ధాంతం ఏర్పాటవుతుందంటే ఆ మహానాయకుడు అంటే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు. గాంధీ గారు అనేసరికి ప్రతి ఒక్కరు వారి పరంగా వారి సంకల్పన వేరే ఉంటుంది. Everybody has understood Gandhi garu in his own way. That is also difference. అడిగినప్పుడు ఈ దేశానికి ఈ